అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. తులారాశి వారికి ఈరోజు వీడియోలో మనము తులారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ 1వ తేదీ ఆదివారం తులారాశి వారు ఈ ఒక్కటి తింటే చాలు నెల మొత్తం కూడా డబ్బే డబ్బు. మరి ఇంతకీ జూన్ 1వ తేదీ ఆదివారం నాడు తులారాశిలో జన్మించిన జాతకులు ఏం తినాలి, ఏం తింటే మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది, నెల మొత్తం కూడా డబ్బుకు కొరవ లేకుండా ఉండడానికి మీరు ఏం తింటే రాబోయే రోజుల్లో మీరు ధనవంతులు కాబోతున్నారు. ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. రాబోయే రోజుల్లో తులారాశి వారి జన్మధన్యం కాబోతుంది. మీరు కన్నీ విని ఎరగని అదృష్టాన్ని ఎదుర్కోబోతున్నారు. మీ యొక్క అన్ని విని ఎరగని అదృష్టం పట్టబోతుంది. మీ జీవితంలో కూడా అద్భుత సంఘటనలు జరుగుతాయి. అప్ అండ్ డౌన్స్ రెండు ఉండే రాశి వ్యక్తి జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా అవే వెంటనే రిలీఫ్ను పొందుతారు. 1-2 సమస్యలకి మార్గం అనేది దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచనలు కనబడుతున్నాయి. వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి అల్ల ఫలిస్తుంది. కొన్ని ఇబ్బందులతో పాటుగా ఆనందం, శాంతి కూడా ఉంటాయి. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి అనేది కలిసి రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఉద్యోగ పరిధిలో ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే ఛాన్స్ ఉంది. నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తులకు డిమాండ్ పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు లభిస్తాయి. శుభవార్తలు వినడం జరుగుతుంది. కొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా బయటపడడానికి ఛాన్సెస్ ఉంది. కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధం ఒకటి నిశ్చయమవుతుంది. విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న వారికి సమయం అనేది అనుకూలంగా ఉంటుంది. ఇకపోతే తులారాశి వారి గల వ్యక్తులు మీరు ఎంతో కాలంగా చేయాలనుకుంటున్న తీర్థయాత్రలు ప్రస్తుత సమయంలో చేయడం అయితే జరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శించే ఛాన్స్ ఉంది. దాంతో తులారాశి వారికి జన్మధన్యం అవుతుంది. అదృష్టం పడుతుంది. ముక్కోటి దేవతలందరూ కూడా మీకు ఆ దేవతల యొక్క ఆశీర్వాదాలు పొందబోతున్నారండి. సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు లభించబోతుంది. దేవదేవుళ్ళ అండదండలతో మీకు కలిసి రాబోతుంది. పుణ్యక్షేత్ర సందర్శన అనంతరం మీ లైఫ్ అనేది టోటల్గా చేంజ్ అవుతుంది. మీ జీవితంలో కొత్త మార్పులు చూస్తారు. ఈ సమయంలో భూమి అనేది రేట్ల పెరగడం వల్ల ఈ యొక్క తులారాశి వ్యక్తులు కోటీశ్వర్లుగా అవ్వబోతున్నారండి. మీరు వింటుంది నిజమే. మీరు ఏది ఏమైనా సరేనండి, ఈ యొక్క తులారాశిలో జన్మించిన జాతకులకు మీ లైఫ్ అనేది టోటల్గా మారబోతుంది. మీరు ఏదైతే అనుకుంటారో అవన్నీ కూడా జరగబోతున్నాయండి. మీరు ఏదైతే ప్రతిదీ కూడా నిస్వార్థంగా కోరుకుంటారో అవన్నీ జరగబోతున్నాయి. మీరు ఏదైతే ప్రతిదీ కూడా నిస్వార్థంగా కోరుకుంటారో అవన్నీ జరగబోతున్నాయి. రాబోయే కాలంలో మరింత భారీ డిమాండ్ ఏర్పడుతుంది భూములకి.
వ్యవసాయం నుంచి కోట్ల రూపాయలైతే ధరలు పలుకుతాయండి. వ్యాపారాల నుంచి ఉద్యోగుల వరకు భూముల పెట్టుబడి పెట్టడంతోనే ధరలు పెరిగి ఈ రాశి వారు కుబేరులు అవుతారు. రియల్ ఎస్టేట్, అపార్ట్మెంట్స్, ఇళ్ల నిర్మాణాలు ఇలా అన్ని నిర్మాణాలు జరుగుతున్నందుతో భూమికి రెక్కలు వస్తాయండి. సామాన్యుడు సైతం కోటీశ్వరుడు అవుతాడు. డబ్బుకు ఇంట్లో నాట్యం ఆడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తాయండి. మీ దశ తిరగబోతుంది. అవును, కానీ విని ఎరగని అదృష్టం మీ సొంతం కాబోతుంది. మీరు కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు బాగా కలిసి వస్తుంది. మీకు దశ తిరుగుతుంది. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. మీ లైఫ్ స్టైల్ అనేది టోటల్గా మారిపోతుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇక తులారాశిలో జన్మించిన జాతకులు అనుకున్నాం కదండి, వీరు ఏదైతే ఈ యొక్క తులారాశిలో జన్మించి ఉంటారో మీకు రాబోయే రోజులలో దైవ బలంతో మీరు అనుకున్న ప్రతిదీ కూడా సాధించబోతున్నారండి. కోట్ల రూపాయలు సంపాదించబోతున్నారు. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఉద్యోగ జీవితంలో సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయండి. వృత్తి వ్యాపారాల్లో స్థిరత్వం లభిస్తుంది. ఈ తులారాశి జాతకులకు ఉత్తమోత్తమ ఫలితాలు వస్తాయి. మీరు పనిచేసే రంగంలో పురోగతిని సాధిస్తారు. ఆరోగ్యపరంగా కూడా కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ దేవదేవుళ్ళ అందరూ కూడా మిమ్మల్ని బాగా ప్రభావితం చేయబోతున్నారు. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా సరే ఆ దేవదేవుళ్ళ అందరూ కూడా మీకు బాగా ప్రభావితం చేయబోతున్నారండి. ఆదుకోబోతున్నారు మిమ్మల్ని. ఎటువంటి సమస్య వచ్చినా మీకు అడ్డంగా ఆ దేవుళ్ళు మీకు ఎంతో అంటే ఎంత ధర్మబద్ధంగా మిమ్మల్ని అన్ని రకాలుగా కాపాడబోతున్నారు. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా సరే ఆ దేవుడు అండగా ఉండి మీ సమస్యలన్నింటినీ కూడా తొలగించబోతున్నారండి. ఇదంతా కూడా ఏ విధంగా జరగబోతుంది అంటే జూన్ 1వ తేదీ ఆదివారం తులారాశిలో జన్మించిన జాతకులు ఈ ఒక్కటి తింటే చాలు, నెల మొత్తం మీకు డబ్బే డబ్బు. ఇప్పుడు మనం చెప్పుకున్న ఫలితాలన్నీ కూడా వస్తాయండి. రాబోయే రోజులు జరుగుతుంది అనుకున్నాం కదా, అది జూన్ 1వ తేదీ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఎవరైతే మీలో 1వ తేదీ ఆదివారం నాడు తులారాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉన్నారో మీరు ఇప్పుడు మనం చెప్పుకోయే ఒక పదార్థాన్ని కనుక మీరు జూన్ 1వ తేదీ ఆదివారం రోజు తిన్నట్లయితే కనుక ఖచ్చితంగా మిమ్మల్ని లక్ష్మీదేవి, ధనలక్ష్మి మీ ఇంటికి నడిచి వస్తుందండి. ఖచ్చితంగా ఇది జరగబోతుంది. మరి ఇంటికి తులారాశిలో జన్మించిన జాతకులు ఏం చేయాలి? జూన్ 1వ తేదీన ఏం చేస్తే లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తడుతుంది? అమ్మవారు మీ ఇంటికి రావాలంటే ఏం చేయాలి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నట్లయితే కనుక జూన్ 1వ తేదీ ఆదివారం తులారాశి జన్మించిన జాతకులు గుర్తుపెట్టుకోండి. మీరు శనగలు ఉంటాయి కదండి, అమ్మవారికి నైవేద్యంగా పెట్టే శనగలు, వాటిని ఒక నైట్ అంతా నానబెట్టుకోండి. వాటిని పొద్దున పూట ఉడకబెట్టి వాటిల్ని అమ్మవారికి కనుక మీరు నైవేద్యంగా పెట్టినట్లయితే అమ్మవారు చాలా సంతోషిస్తారు. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలలో శనగలు అనేటివి చాలా ప్రధానమైనటువంటి. శనగలు ఎవరైతే ప్రసాదంగా పెడతారో ఆ ప్రసాదంగా పెట్టిన వ్యక్తులతో పాటు ఇంటిలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఆ యొక్క శనగల ప్రసాదాన్ని మీరు నైవేద్యంగా తీసుకొని స్వీకరించినట్లయితే చాలండి, మీకు డబ్బుకు కొదువ అనేది ఉండదు. అక్కడి నుంచి మీ యొక్క స్టార్ అనేది తిరుగుతుంది. ఎక్కడ ఉన్నా సరే డబ్బు మీ ఇంట్లో నాట్యం ఆడుతుందండి. అదృష్టం మీ సొంతం అవుతుంది. అదేవిధంగా అదృష్టం మరింత కలిసి వస్తుందండి. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న జీవితంతో ఒక్కసారి చేంజ్ అవుతుంది, టర్నింగ్ తీసుకుంటుంది. మీ లైఫ్ స్టైల్ అనేది టోటల్గా మారిపోతుంది. అదృష్టం అంటే మీరే అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎవరైతే మీలో ప్రతినిత్యం కూడా కష్టపడుతూ ప్రతిఫలం ఆశిస్తారో అటువంటి వారికి ఈ లక్ అనేది మీరు పొందుకోబోతున్నారండి. అదేవిధంగా పెట్టుబడి పెట్టిన వ్యక్తులకి ఈ సమయంలో రెండింతలు డబ్బులు రాబోతున్నాయి. వ్యాపారంలో ఎప్పుడు చూడనంత ప్రాఫిట్స్ చూస్తారు. దాంతో మీరు ఆశ్చర్యపోతారండి. అటువంటి రోజులు మీకు రాబోతున్నాయి. అదేవిధంగా మీకు దేనికి లోటు లేకుండా ఉంటుంది. డబ్బు వస్తూనే ఉంటుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుందండి. విపరీతమైన అదృష్టం రాబోయే రోజులలో మీరు చాలా అంటే చాలా ఆర్థికంగా లాభపడబోతున్నారండి. వద్దనుకున్న ధన్యలక్ష్మి ఇంట్లో నాట్యం ఆడుతుంది. డబ్బుకు అసలు కొదువ అనేది ఉండదు. వృత్తి వ్యాపారంలో కూడా మీదే పై చేయిగా ఉంటుంది. ఇలా మనం ఏ రకంగా చూసుకున్నా సరేనండి, ఈ యొక్క తులారాశిలో జన్మించిన జాతకులకు దైవానుగ్రహంతో పట్టుదల బంగారం మారబోతుంది. మీకు దైవం అండగా ఉండడం వల్ల శుభ ఫలితాలు వస్తాయండి. ఆ ఫలితాలతో మీ జన్మ ధన్యమైపోతుందని చెప్పుకోవాలి. కాబట్టి తులారాశి వారు 1వ తేదీ ఆదివారం మీరు ఏం తింటే నెల మొత్తం డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. కాబట్టి తులారాశి వారు కంపల్సరిగా ఇలా అయితే తినండి. ఎవరైతే చెడు బుద్ధితో ఉంటారో అటువంటి వారిని నిర్దాక్షిణంగా ఇంట్లో నుంచి బయటికి గెట్టేయాల్సిందండి. ఈ సమయంలో మీకు ఎన్నో ఏళ్ళు పట్టిన దరిద్రమంతా కూడా అదృష్టవంతులు అవుతారు. ఇంకా వ్యాపారస్తులు నూతన పెట్టుబడి పెట్టాలనుకున్న వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. మీరు ఏదైనా కొత్త వ్యాపారాలు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే దానికి సంబంధించిన క్రౌడ్ వర్క్ అంతా కూడా చేసుకొని వ్యాపారం మీద ఒక చక్కగా ఒక ఉపాయం అనేది ఒక అవగాహన అనేది వచ్చిన తర్వాత స్టార్ట్ చేయండి. అలాగే ఇంతవరకు ఆ వ్యాపారం చేసిన వారి దగ్గర నుంచి తగిన సలహాలు తీసుకోండి. అదేవిధంగా ఈ సమయంలో తులారాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉన్నారండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీకు అనుకూల ఫలితాలు ప్రతికూల ఫలితాలు కూడా వస్తాయి. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ఉంటే ఎప్పుడు ఏ క్షణమైనా ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఇప్పుడు ఈ యొక్క జూన్ 1వ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో చూసి తెలుసుకుందాం కదండి. కాబట్టి జూన్ 1వ తేదీ ఆదివారం తులారాశి వారిని ఈ వ్యక్తి నట్టేట ముంచేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలండి తులారాశి వారు. అయితే జూన్ 1వ తేదీ ఆదివారం తులారాశి వారిని ఎవరు నట్టేట ముంచేస్తారు? అదేవిధంగా ఎందుకు జాగ్రత్తగా ఉండాలంటే మీలో ఎవరైతే ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఎఫర్ట్స్ పెట్టుకుంటారో అటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఏదైనా జూన్ 1వ తేదీ ఆదివారం నాడు మీకు తెలిసిన వారికి, మీ చుట్టుపక్కల వారికి మీ గురించి తెలియడంతో ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని చాలా చులకన భావంతో చూస్తారండి. కాబట్టి జూన్ 1వ తేదీ ఆదివారం రోజు పెళ్ళైనటువంటి ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులు తులారాశి వారు నట్టేట ముంచేస్తారండి. మిమ్మల్ని ఎవరైతే పెళ్ళై కూడా కక్కుర్తి పడుతూ వేరొక స్త్రీని ఆశించి వెళ్ళారో అలాంటి వారు జూన్ 1 తేదీ ఆదివారం నాడు వారే మిమ్మల్ని నట్టేట ముంచేస్తారు. మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి, గుర్తుపెట్టుకోండి తులారాశి వారు. కాబట్టి చూశారు కదా, జూన్ 1 తేదీ ఆదివారం తులారాశి వారిని ఏ వ్యక్తులు మిమ్మల్ని నట్టేట ముంచేస్తారు, ఏ పదార్థం తినాలి, ధనం ఎలా దూసుకు వస్తుందని చూసి తెలుసుకున్నారు కదండి. మీ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ చూసినందుకు ధన్యవాదాలు.